Hello friends, welcome back to our channel. వివాహం చేసుకున్న మహిళ ఆమె భర్తతో చక్కగా సంసారం చేసింది. దంపతులకు పిల్లలున్నారు. భర్త బెంగళూరు వచ్చి పనిచేస్తుండటంతో అతని భార్య ఇంట్లో ఉంటూ ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఆ సందర్భంలో యువకుడు ఆమెకు పరిచయమయ్యాడు. వయసులో తనకంటే చాలా చిన్నవాడని కూడా చూడకుండా వివాహిత మహిళ ఆ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహిళ అక్రమ సంబంధం విషయం ఆమె భర్త తమ్ముడికి తెలిసిపోయింది. వదిన నువ్వు చేస్తున్న పద్ధతి ఏమాత్రం బాగాలేదని మరిది అతని వదినకు మంచి మాటలతో చెప్పాడు. పోరారే, మీ అన్న నా విషయంలో జోక్యం చేసుకోలేదు, నువ్వేంది నాకు చెప్పేదంటూ వదిన ఎదురు తిరిగింది. అంతే, కొన్ని రోజులకే వదిన ప్రియుడు దారుణ హత్యకు గురైనాడు. కర్ణాటకలోని కలబురిగి జిల్లాలోని సేడం తాలూకాలోని బటేగార ప్రాంతంలో రాజేష్ లావణ్య దంపతులు నివాసం ఉంటున్నారు. రాజేష్ను వివాహం చేసుకున్న లావణ్య ఆమె భర్తతో చక్కగా సంసారం చేసింది. లావణ్య రాజేష్ దంపతులకు పిల్లలున్నారు. భర్త రాజేష్తో అతని భార్య లావణ్య చాలా సంతోషంగా జీవిస్తూ ఆమె పని ఆమె చేసుకుంటుంది. రాజేష్ బెంగళూరు వచ్చి మేస్త్రి పని చేస్తుండటంతో అతని భార్య లావణ్య ఆమె సొంత ఊర్లోని ఆమె ఇంట్లో ఉంటూ ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఆ సందర్భంలో సతీష్ అనే యువకుడు లావణ్యకు పరిచయం అయ్యాడు. వయసులో తనకంటే చాలా చిన్నవాడని కూడా చూడకుండా సతీష్తో లావణ్య అక్రమ సంబంధం పెట్టుకుంది. ప్రియుడు సతీష్తో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్న లావణ్య అతనితో ఎంజాయ్ చేసింది. భర్త రాజేష్ బెంగళూరులో ఉండడంతో అతని భార్య లావణ్య ఆమె ప్రియుడు సతీష్తో కలిసి తిరుగుతూ పిచ్చాపాటిగా జల్సా చేసింది. లావణ్య అక్రమ సంబంధం విషయం ఆమె భర్త రాజేష్ తమ్ముడు కాశీబాయికి తెలిసిపోయింది. వదిన నువ్వు చేస్తున్న పద్ధతి ఏమాత్రం బాగాలేదని లావణ్యకు ఆమె మరిది కాశీబాయి మంచి మాటలతో చెప్పాడు. పోరా, మీ అన్న నా విషయంలో జోక్యం చేసుకోలేదు, నువ్వేంది నాకు చెప్పేదంటూ లావణ్య ఆమె మరిది కాశీబాయికి ఎదురు తిరిగింది. వదిన లావణ్యాను బెదిరించి దారిలో పెట్టాలని కాశీబాయి అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. వదిన అక్రమ సంబంధం మ్యాటర్ బెంగళూరులో ఉన్న అన్న రాజేష్కు చెబితే లేనిపోని సమస్యలు అవుతాయని అనుకున్న కాశీబాయ్ వదిన ప్రియుడు సతీష్ను చంపేయాలని డిసైడ్ అయ్యాడు. కాశీబాయ్ రాత్రి ఇంటికి వెళ్తున్న వదిన లావణ్య ప్రియుడు సతీష్ మీద స్నేహితులతో కలిసి బండరాళ్లు వేసి దారుణ హత్య చేశాడు.